ఈరోజు మనం డాక్టర్ స్టోన్ యానిమేషన్లోని సీజన్ 4లోని 21st episode గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు 20th ఎపిసోడ్లో ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. కోహాకు, హ్యోగా, సుకాస 20th ఎపిసోడ్లో వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకొని స్టాన్లీ యొక్క కమ్యూనికేషన్ సిస్టమ్ని పూర్తిగా నాశనం చేస్తారు. ఈ విషయాన్ని ఆలోచించిన స్టాన్లీ, వీళ్ళ ప్రాణాల కంటే కమ్యూనికేషన్ సిస్టమే ముఖ్యమైపోయిందా అని ఆలోచించిన స్టాన్లీ వీళ్ళకి టైం చాలా ముఖ్యమని అప్పుడు స్టాన్లీకి అర్థమవుతుంది. అప్పుడు స్టాన్లీ ఒక్క క్షణాన్ని కూడా ఆలస్యం చేయకుండా ఎమ్మటనే సెన్కు టీం వైపు పరుగులు తీస్తాడు. ఈ విషయం తెలుసుకున్న సెన్కు వాళ్ళ టీంలో ఉన్న చాల్సీని, లూనాని కాపాడాలనే ఉద్దేశంతో రివైవల్ టీం అనే పేరు చెప్పి వాళ్ళిద్దరికీ బయటికి పంపేస్తాడు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత చాల్సీ కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకునిద్ది. ఎందుకని లోనా అడిగిద్ది. అప్పుడు చాల్సీ చెప్పిద్ది, వాళ్ళు రివైవల్ టీం కింద మనల్ని బయటికి పంపలేదు, వాళ్ళు మన ప్రాణాలని కాపాడాలని వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి మనల్ని బయటికి పంపించారు అని లోనాకి చెప్పిద్ది. అప్పుడు లోనా అయితే ఒక్క 2 సెకండ్స్ అయితే ఆలోచించుకొని మొత్తం కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకొని ఒక్కసారిగా పరుగులు పెడుతుంది. చాల్సీ ఎంత ఆపాలనుకున్నా ఆగదు. కాస్తంత దూరం వెళ్ళేతలకి పెద్ద పేలుడైతే లోనాకి కనపడుతుంది. ఒక్కసారిగా ఆగిపోయింది. ఆ పేలుడు ఏంటంటే స్టాన్లీ వాళ్ళ టీం సెన్కు మీద దాడి చేస్తూనే ఉంటుంది. మొత్తం గ్రెనేడ్లు, బాంబులు అన్నీ ఉపయోగించి మరీ దాడి చేస్తూ ఉంటుంది. ఒక్కటని కాదు, ప్రతి ఒక్క ఆయుధాన్ని ఉపయోగిస్తారు ఆ టీం మీద దాడి చేయడానికి. అప్పుడు తైజు అయితే గ్రెనేడ్లని విసిరిసిరేస్తుంటాడు. ఆ గ్రెనేడ్లు తగిలే ప్రాణం అయితే పోతుంది. అప్పుడే మెంటలిస్ట్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. జెనో అయితే కెప్టెన్తో ఒక మాట అంటాడు, మీరు కొంతమందిని అయితే మేము వదిలిపెట్టాలంటే, మీలో కొంతమందిని వదిలిపెట్టాలంటే శంకుని అప్పగించమని అడుగుతాడు. కెప్టెన్ ఒక మాట అంటాడు అప్పుడు, మేము ఓడిపోతామని మేము అసలు యుద్ధం చేయట్లేదు, మేము మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా మేము గెలుస్తామన్న నమ్మకంతోనే చేసాం, మళ్ళా చచ్చిపోయే క్షణం ముందు కూడా గెలుస్తామన్న నమ్మకంతోనే చేస్తాం, ఆ నమ్మకం శంకు మీద మాకుంది, మా సైంటిస్ట్ టీం మీద మాకున్న నమ్మకం, మేము ఇచ్చే ప్రతి ఒక్క సెకండ్ వాళ్ళకి డైమండ్ చేయడానికి ఉపయోగపడిద్ది అని ఒక మాట చెప్తాడు. ఆ మాటని జెనో అయితే కళ్ళ నిండా భయంతో ఆశ్చర్యంతో భలేగా భయపడతా ఉంటాడు. కళ్ళు చూస్తుంటే అదిరిపోతుండిద్ది. శంకు అయితే సైంటిస్ట్ టీంని కాపాడాలని గ్రెనేడ్ వస్తుందని తెలిసి వాళ్ళిద్దరిని కాపాడతాడు, కానీ సైంటిస్ట్ ఎక్విప్మెంట్స్ మాత్రం కాపాడలేకపోతాడు. అయితే అప్పటికైతే ఇంకా ఆశ అంతా 2 నిమిషాలు అయితే ఆశ మొత్తం కోల్పోతారు. ఆ తర్వాత ఒక కాల్ అయితే కాల్ సెంటర్ నుంచి ఒక కాల్ అయితే వస్తుంది యూత్ సైంటిస్ట్ టీం నుంచి. ఆ కాల్ ఎవరంటే అమెరికన్ సైంటిస్ట్ అయిన జోయల్ ఫోన్ చేస్తాడు. ఒక మాట చెప్తాడు, పెట్రిఫికేషన్ డివైస్ is working అని చెప్తాడు. ఆ పెట్రిఫికేషన్ డివైస్ని వర్కింగ్ చేయడానికి జోయల్ అయితే చాలా కష్టపడతాడు. తర్వాత సోల్జర్ అయితే అది వర్కింగ్ అవుతుందని తెలుసుకొని ఒక్కసారిగా వచ్చి దాన్ని తీసుకొని మొత్తాన్ని ధ్వంసం చేస్తాడు. కమ్యూనికేషన్స్ కూడా ఇంకా స్టాప్ అయిపోతాయి. ఈ విషయం శంకుకి, కజేకికి, వాళ్ళ టీంకి అయితే అసలు తెలియని కూడా తెలియదు.
అప్పుడే మెంటలిస్ట్ ఇటు వచ్చి ఒక మాట అయితే చెప్తాడు. స్టాన్లీ దగ్గర ఇప్పుడు కమ్యూనికేషన్ సిస్టమ్ లేదు, అది మొత్తం పాడైపోయింది, కోహాకు వాళ్ళిద్దరు టీమ్ మేట్స్ దాన్ని నాశనం చేస్తారు అని చెప్తాడు. ఇంకప్పుడు గనక శంకు మెంటలిస్ట్ నవ్వు చూస్తే విలన్ నవ్వు కంటే భలే దారుణంగా ఉండిద్ది, వేరే లెవెల్లో ఉంటుంది. అప్పుడు శంకుకి వాళ్ళు బందీలుగా ఉన్నారని తెలియదు, కానీ ఒక మెసేజ్ పంపుతాడు జోయల్కి, అది కూడా జపనీస్లో పంపుతాడు. అప్పుడు ఒక జర్నలిస్ట్ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి <clears throat> Joel దగ్గరికి వచ్చి ఎంటా ఉండిద్ది అదేందని అడుగుతాడు జోయల్. వాళ్ళు జపనీస్ రాదు కదా, అడుగుతాడు. అప్పుడు ఎంటా ఉండిద్ది, భలే సిగ్గుపడతా ఉంటాడు జోయల్ మాత్రం. అప్పుడు ఆ మెసేజ్ ఏంటంటే మీరు దాడి చేయండి అని మెసేజ్ పెడతాడు. అది నేనైతే ఆశ్చర్యపోయా, ఎందుకంటే సోల్జర్స్ దగ్గర చాలా ఆయుధాలు ఉంటాయి, మిషన్ గన్స్, బాంబ్స్ అన్నీ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఉట్టి చేతులు, కానీ వీళ్ళు ఒక్క క్షణం కూడా ఆలోచించుకోకుండా అసలు భలే అంటే భలే దారుణంగా దాడి చేశారు. చాలామందిని చంపేశారు, భలే అంటే భలే దారుణంగా దాడి చేశారు. అంత నమ్మకం అంటే అంత నమ్మకం శంకు ఇచ్చిన మాట వాళ్ళకి. ఇది చూసి జోయల్ కూడా చాలా ఆశ్చర్యపోతాడు, ఎందుకంటే వీళ్ళు ఉట్టి చేతులతో దాడి చేస్తున్నారు. నేను కూడా అయితే చాలా ఆశ్చర్యపోయాను. ఆ నమ్మకం ఈ యానిమేషన్లో ఎక్కువగా మనల్ని కనెక్ట్ చేసే విషయం ఏంటంటే ఆ నమ్మకం, ఒకరికి ఒకరంటే నమ్మకం, బాండింగ్ కూడా ఆ లెవెల్లో ఉంటుంది. చాలా బాగుంటుంది యానిమేషన్ మాత్రం. కథలోకి వస్తే దాడి చేస్తారు. మా సోల్జర్ ఉన్నాడు కదా, పెట్రిఫికేషన్ డివైస్ అని తీసుకున్నాడు. వాడైతే మాత్రం వీళ్ళు దాడి చేసేది చూసి ఆశ్చర్యపోతా కళ్ళింటి నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటాడు. వేరే లెవెల్లో అయితే ఉండిద్ది. చాలా అయితే గన్నున్నోడే భయపడతా ఉంటాడు, కానీ వాడు మాత్రం ఎదురు వస్తుంటాడు. చివరికి అందరిని అయితే చంపేస్తారు. కానీ జోయిల్ మాత్రం వాళ్ళ కింద దాంకొని సమయం కోసం ఎదురు చూస్తా పెట్రిఫికేషన్ డివైస్ చేతిలో పట్టుకొని, తనకున్న వాచ్ ఏంటంటే అది రేడియో వేవ్స్ని పంపిస్తుంది, మళ్ళీ అబ్జర్వ్ కూడా చేసుకుంటుంది. దాంతో రేడియో వేవ్స్ని పంపిస్తాడు శంకుకి, ఇంకా స్పేస్లో ఉన్న వైమ్యాన్కి ఇది పంపిస్తాడు. ఇది తెలియక సోల్జరు పిచ్చివాగుడంతా వాగుతూ ఉంటే అప్పుడు జోయిల్ ఒక మాట అంటాడు, రేడియో వేవ్స్ స్వర్గాన్ని కూడా వ్యాపిస్తాయి అని చెప్తాడు. ఇది సోల్జర్కి వినపడింది రేడియో వేవ్స్ వస్తున్నాయని. అప్పుడు సోల్జరు చాలా భయపడతా ఉంటాడు. జోయిల్ అయితే చాలా ధైర్యంగా చెయ్యి నలిగిపోయినా కానీ చచ్చిపోతాడని తెలిసినా కానీ చాలా ధైర్యంగా ఉంటాడు. అప్పుడు పెట్రిఫికేషన్ డివైస్ని స్పేస్లో ఉన్న వైమ్యాన్ ఆన్ చేయగా ఒక్కసారిగా మొత్తం భూమంతా అయితే ఒక్కసారిగా సెలైపోతుంది. దెబ్బకి మొత్తం సెలైపోతుంది. ఇంతవరకు 21st episode.